బస్టాండులో విద్యార్థులు లేరని విద్యార్థుల కోసం ఏర్పాటు చేసిన బస్సులో 10 మంది ప్యాసింజర్లను ఎక్కించుకున్న బస్సు డ్రైవర్. కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండలంలో ఈరోజు సాయంకాలం 4 గంటలకు విద్యార్థుల కోసం ఏర్పాటు చేసిన ఆర్టీసీ బస్సులో బస్టాండ్లో విద్యార్థులకు కనిపించలేదని 10 మంది ప్యాసింజర్లను ఎక్కించుకుని దాదాపు 2 కిలోమీటర్ల దూరం వెళ్లిన బస్సును ఆపి అక్కడి నుంచి తిరిగి బస్టాండ్ తీసుకువచ్చి విద్యార్థులను బస్సు ఎక్కించి పంపించిన ఏఐఎస్ఎఫ్ నాయకులు.